అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడిలో వేంచేసిన శ్రీ భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం శనివారం పురస్కరించుకుని ఆడింది. స్వామివారిని సమీప గ్రామాల ప్రజలు కాలినడకను చేరుకుని శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు. భక్తుల సహకారంతో ప్రతి శనివారం అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆలయ పురోహితులు శ్రీ రాఘవాచార్యులు, జగన్నాథ ఆచార్యులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ తగిన ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో మేము చేసుకున్నటువంటి శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో ప్రతి శనివారం కూడా ఉదయం సుప్రభాత సేవ మరియు సేవా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. 11:30 అన్నదాన కార్యక్రమం కూడా జరపబడుతోంది. అట్లాగే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు, భక్తజన సందోహం అందరూ కూడా తరలి వస్తూ ఉన్నారు. ప్రతి శనివారం కూడా ఈ యొక్క భక్తులు 5 శనివారములు బట్టి స్వామివారి యొక్క సేవకు దర్శనానికి పాదయాత్ర చేసుకుంటూ వస్తున్నారు. వీరి యొక్క గ్రామము యత్నాపల్లి గ్రామము. అలాగే భక్తుల యొక్క సందేశాలు కూడా వారు కూడా చెప్తారు. అవి కూడా విని మీరందరూ కూడా స్వామివారిని నిరంతరం కూడా సేవిస్తూ స్వామివారి యొక్క ఆశీస్సులతోటి మీరు వృద్ధి చెందాలని మనసా వాచా కోరుకుంటున్నాను.
గోవిందాయ. మాది గెద్దనాపల్లి అండి. గత 5 వారాల నుంచి వస్తున్నామండి. బాగానే జరుగుతుందండి.
కూడా చెప్పండి ఒకసారి.
బాగానే ఉందండి అన్నీ.
స్వామివారి యొక్క దర్శనం ఎలా జరుగుతుంది మీకు?
బాగానే జరుగుతుందండి.
ప్రశాంతంగా ఉంది కదా ఇక్కడ.
అందరికి.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వచ్చాను నేను వీళ్ళందరినీ చూసి దేవుడు మా కోరికలు తీరుతారని నేను వచ్చాను. మాది పెద్దనాపల్లి గ్రామం, పెద్దనాపల్లి గ్రామం అది. ఈసారి నుంచి దేవుడు చూస్తే నేను 7 వారాలు నడిచి వస్తానని దండం పెట్టుకోవడానికి వచ్చానండి.
రండి ఇంకొకరు.
ఓం నమో వెంకటేశాయ నమః. మాది గర్నాపల్లి గ్రామం అండి. అప్పుడే 5 వారాల నుంచి నడిచి వస్తాం, పాదయాత్ర చేసుకుంటూ వస్తున్నాం. ఒక 4 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. డైలీ ప్రతి శనివారం నడిచి వస్తాం. ఇక్కడ పూజారులు కూడా చాలా బాగా మమ్మల్ని మామూలుగా పట్టించుకొని దేవుడి సేవ దగ్గర అన్ని సుప్రభాతాలు అవి కూడా చాలా బాగా చేస్తున్నారటండి. అందుకనేసి ప్రతి శనివారం కూడా మొత్తం అందరం కాలినడకనే నడిచి వస్తున్నాం. భగవంతుడి దయ వల్ల మామూలుగా అంతా చాలా బాగా జరుగుతుందండి వచ్చిన కాడి నుంచి. అందుకనేసి ప్రతి వారం కూడా నేను నడిచి వద్దాం అనేసి అనుకుంటున్నాను.
మాది కెతనాపల్లి అండి. 5 వారాల నుంచి నడిచొస్తున్నామండి. 7 వారాలు నడిచొద్దామని దండం పెట్టుకున్నామండి. మేము కోరుకుందండి ఒక కోరిక, ఆ కోరిక నెరవేరిస్తే ఆ వెంకటేశ్వర స్వామి మా యందు ఉందండి. ఇప్పటికీ మాకు కష్టాలు ఏమీ లేవు.
ఆరోగ్యంగానే ఉన్నాము. ఆ భగవంతుడి దయ వల్ల అంత ఆరోగ్యంగా ఉండాలని, ఆ కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాము.
ఓం నమో వెంకటేశాయ. మేము గట్నాపల్లి నుంచి వస్తున్నామండి. 6 వీక్ నుంచి రావడం జరిగింది. ఇక్కడ ఎన్విరాన్మెంట్ కానీ, ఇక్కడ పూజలు చేసే పూజా విధానం కానీ చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది. దట్ ఏంటంటే ఇక్కడ పీస్ఫుల్ నచ్చింది అనమాట. గుడికి వస్తే ఎటువంటి వైబ్స్ వస్తాయో అటువంటి వైబ్స్ అని మాకు చాలా నచ్చింది. 7 వీక్స్ అనుకున్నాం, కానీ 1 వీక్ ఎక్స్ట్రా చేసి 8 వీక్స్ వద్దామని అనుకుంటున్నాం. లాస్ట్ వీక్ కొంచెం ఏదైనా స్పెషల్గా ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాం. గురుగారు కూడా అష్టోత్తరాలు అయితే చేస్తానంటున్నారు.
దేవదేవాయ విద్మహే వెంకటేశాయ ధీమహి.
మినిమం మ్యాక్సిమం రావడానికి ట్రై చేస్తాం. Thank you.